రవలి
నువ్వే
లాంగ్ చైన్ ఒకటి.
నిలబడదు.
ఏం చెప్తావు?
ఏం చెప్తావు, ఏం చెప్తావు, ఏది ఎట్లా చెప్పు.
ఇది చిన్న జీతం అయ్యా, ఇంక వరకు ఎదగకపోయి చిన్న జీతం పట్టుకొని తపం పట్టుకుంటా చేస్తున్నాడు. చేతనైతే లేదంటే చెప్తున్నాడు. ఫోన్ చేస్తే ఇప్పుడు దమ్మత్తున్నది పని చేస్తే అంటున్నాడు. ఎట్లా చెయ్యాలి ఇప్పుడు? అమ్మో, అబద్ధం కాపురం కూలిపోయేటట్టు అయిపోయే తల్లి. నాకు తెలియదు అంటున్నాడు. ఇప్పుడు మొగడైతే ఎట్లా చెయ్యాలి అయ్యా?
ఏమో పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, వార్తల వాళ్ళు వచ్చిండ్రు, మళ్ళీ పోతుండ్రు పోలీస్ స్టేషన్. వచ్చిండ్రు. వాళ్ళు 4-5 రోజుల నుంచి నిగ్రహణ పెడుతుండ్రు అని చెప్పిండ్రట. ముగ్గురు వచ్చిండ్రట, ఒక్కడు రోడ్డు మీద నిలబడ్డట, ఇద్దరు ఇంట్లో.
మరి బీరువా తాళాలు కూడా ఉన్నాయి, ఎట్లా తీసిరా?
వాళ్ళు సలకాలు తీసుకుని వస్తారు. అయితే ఆడు ఏం చేసిండంటే ఇది ఒక సలకతో తీసేసిండు, బీరువాలో ఇట్లా పెట్టి నెట్టేయండు. అది ఇప్పటికి రూపాయి మాలు పోలే మనకి ఈడ రోడ్డు మీద.
వాళ్ళు మంచిగా
నేను పుట్టి గిన్నొద్దులాయ, నాకు బుద్ధి తెలిసిన ఒక రూపాయి ముంత పోలేదు, ఒక ముంత పోలేదు, ఒక కాలు ఒక జగ్గు జగ్గు పోలేదు.
ఇవాళ ఏమేమో వాడెత్తుండు.
అట్లాంటి లేదు. 5 రోజుల దాకా ఊరికి పోయింది.
ఇది కూడా ఇంటికి గిటన్న రాలేవా నువ్వు?
అయ్యో నేను ఇట్లనే పోయినా, ఇంకా నేను చెట్టు కిందకి వెళ్ళి పోతా. నేను తులసి ముందటికి వెళ్ళి పోయినా, తాళనే ఉన్నది.
మా బావ బిడ్డే కావాలి, మా బావ బిడ్డే, మా ఆడబిడ్డ బిడ్డ పెళ్ళి ఉండే 15 రోజుల కిందట. అయితే ఆమె అత్తింటికి వెళ్ళి నగలన్నీ తీసుకొని వచ్చేసింది. ఒక రవ్వల హారం అనేది 6 తులాలు ఉంటుంది, తులము పైనే కమ్మలు బుట్టలు ఉంటాయి, మళ్ళొకటి తులం గోల్డ్, 5,000 రూపాయలు పర్సులు ఉండే.
వెండి కూడా పోయింది.
మేము అందరం గుట్ట మీదకి వెళ్ళినాం పొద్దున పొద్దున 9 గంటలకల్లా వెళ్ళినాం.
వెండి కాళ్ళ చేతులు వెండి కూడా పోయింది.
చిన్న పాపయ్య కూడా ఉంగరాలు అట్లా కాళ్ళ కడియాలు అవన్నీ ఇక ఏం లేకుండా మేము గుట్ట మీదకి నైవేద్యం వేస్తామని పోయినాం.
అమ్మవారు
మధ్యాహ్నం 2 గంటల వరకల్లా ఇట్లా డోర్ ఓపెన్ ఉంది, మొత్తం బట్టలు చిందర వందర ఇళ్ళన్నీ. మళ్ళీ బీరువా పలగొట్టిండ్రు, బీరువా బయట డోర్ పలగొట్టేసిండ్రు, తాళం పలగొట్టిండ్రు, లోపల బీరువా పలగొట్టిండ్రు ఉన్నాయన్నీ.
పలగొట్టిండు, బీరువా పలగొట్టిండు. తాళం చేలు ఎప్పటిదాకా ఏడబెట్టిన మాన్నే ఉన్నాయి. తాళం చేలు ఏడబెట్టిన మాన్నే ఉన్నాయి.
మళ్ళీ దేవుడికి వేసినటువంటి చిల్లర డబ్బులు కూడా అవి ఉండే, 2 డబ్బాలు ఉండే, అవి కూడా తీసుకున్నారు.
డబ్బాలు రెండు డబ్బాలు అవి కూడా పోసుకోపోయిండు.
ఏం లేకుండా మొత్తం ఇక ఒక బట్టలు తప్ప అన్నీ తీసుకుపోయిండ్రు. మొత్తం అన్నీ అదిరిండ్రు, కింద వాడేసిండ్రు, ఏం లేకుంటే ఇక ఇంట్లో అసలు ఒక రూపాయి కూడా లేకుండా తీసుకుపోయిండ్రు.
అందాజ ఏ టైంలో అది?
ఒకటి
12 నుంచి.
11 నుండి 1 గంట వరకు జరిగిపోయింది. మాకు 1:30కి ఫోన్ వచ్చింది, మీ డోర్ తీసింది ఉన్నది, మీ ఇంట్లో ఏదో జరిగిందని. పక్కోళ్ళు ఫోన్ చేస్తే మేము యథావిధిగా అక్కడి నుంచి వచ్చేసినాం. ఇక జరిగింది ఇది. ఇప్పుడు వాళ్ళకి తినడానికి కూడా ఏం లేదు, ఆ గుడ్డ తప్ప, ఒంటి మీద ఉన్న వస్తువు తప్ప తిందామన్నా ఏం లేదు, వండుకుందామన్నా కూడా వాళ్ళ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మొత్తం ఏం లేకుండా తీసుకుపోయినరు. దయచేసి మాకు సాయం చేయండి. గవర్నమెంట్ అయినా మళ్ళీ మీరు పోలీసు శాఖ వారైనా అందరు మాకు హెల్ప్ చేసి మా బిడ్డ కాపురంని నిలబెట్టండి. మా అల్లుడు అసలు తీసుకోడు ఆమెని, అంత బంగారు మేము మళ్ళీ ఆమెకు పెట్టే పరిస్థితిలో లేము. మేము పని చేస్తే తప్ప మాకు కడుపుకి తిండి లేదు. రోజంతా కూలి చేసుకుని బతికేటోళ్ళం మేము. అందరికీ దయచేసి మాకు హెల్ప్ చేయండి.